Sankhya yogam part six. అర్జునుడిలో గల విషాదాన్ని పోగొట్టడానికి పరమాత్మ చాలా ప్రయత్నం చేస్తున్నాడు. sankhyayoga ఇరవై ఎనిమిదవ అధ్యాయం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఇంకొకసారి, అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓ అర్జున, జీవులన్నీ జన్మించక ముందు ఇంద్రియములు కనిపించవు, మరణించిన తర్వాత కూడా కనిపించవు. పుట్టుకకు మరణానికి మధ్య ఉన్న కాలంలో మాత్రమే ఇంద్రియాలు కనిపిస్తాయి. ఇలాంటి స్థితిలో వాటి కోసం పరితపించడం నిష్ప్రయోజనం. మనం నిద్రపోయినప్పుడు కలగంటాం. కలలో ఉన్నంతసేపు బయట ప్రపంచంతో సంబంధం లేదు. మేల్కొన్న తర్వాత కలలో జరిగిన దానికి సంబంధం లేదు. అంతా మిథ్య. జీవితం కూడా ఒక కల లాంటిదే. ఈ విషయాలన్నీ అంత సులభంగా మనకు అర్థం కావని శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు. అందుకే పదే పదే అనేక రకాలుగా చెబుతున్నారు. అర్జునుడిలో గల విషాదాన్ని పోగొట్టడానికి పరమాత్మ చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎంత చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం మర్చిపోతాం కదా. ఆ విషయం కూడా పరమాత్మకు తెలుసు. ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆత్మ శాశ్వతం. బంధువులందరూ ఆత్మస్వరూపులు. అందుచేత వారి కోసం దుఃఖించవలసిన అవసరం లేదు. ఆత్మకు వికారములు లేవు. చినిగిన వస్త్రాన్ని మనం మార్చినట్లు ఆత్మ నూతన శరీరాన్ని ధరిస్తుంది. అందుచేత ఆ శరీరాల కోసం విచారించవలసిన పని లేదు. ఒకవేళ ఆత్మకి చావు పుట్టుకలు ఉన్నాయి అనుకుంటే అప్పుడు కూడా దుఃఖించనక్కర్లేదు. ఈ శరీరం మన పుట్టక ముందు లేదు, మరణించిన తర్వాత లేదు, మధ్యలో కొంతసేపు మాత్రమే కనిపిస్తుంది. అదే అంతా భ్రాంతి. ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఇంకొకసారి, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. కొందరు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తారు, మరికొందరు అద్భుతంగా వర్ణిస్తారు, మరికొందరు ఆశ్చర్యంగా వింటారు. చూసిన వారు గాని, చెప్పిన వారు గాని, విన్నవారు గాని ఎవరూ కూడా ఆత్మ యొక్క తత్వాన్ని పూర్తిగా తెలుసుకోవడం లేదు, ఎవరికీ అనుభవంలోకి రావడం లేదు. ఆత్మను దర్శించిన మహాత్ములు కూడా ఆశ్చర్యంగానే చూస్తారు. అదేంటి, ఆత్మ కనిపించదు కదా, ఎలా చూస్తారు అని మీరు అనుకోవచ్చు. నిష్కామ కర్మ, భక్తి, వైరాగ్యం, ధ్యానము, మంచి సద్గుణాలు, వీటి ద్వారా హృదయాన్ని శుభ్రపరచుకొని, అంటే నిర్మలంగా ఉంచుకొని ఆత్మ విచారణ ద్వారా అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఇలా ఆత్మను దర్శించిన వారు ఆదిశంకరాచార్య, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, గౌతమ బుద్ధుడు ఇలా చాలా తక్కువ మంది ఉంటారు. ఈ ఇలా ఆత్మని దర్శించిన వారు కూడా దాన్ని వర్ణించలేరు. ఒకవేళ వర్ణించినా మన బోటి వాళ్ళకి అర్థం కాదు. మనకి అన్నాను అని మీరు కోపగించుకోకూడదు. ఉన్నమాట అన్నాను. అంత వేగంగా మనకు అర్థం అవదులేండి, ముందు ముందు తెలుసుకుంటాం. మహాత్ములు వర్ణించిన ఆత్మ గురించి విన్నవాడు సదాచార సంపన్నుడు, పవిత్రమైన మనస్సు కలవాడు, శ్రద్ధ ఉన్నవాడు, దైవభక్తి కలవాడు అయి ఉండాలి. అలాంటి వారు కూడా ఆశ్చర్యంగానే ఉంటారు. క్షత్రియుడికి ధర్మయుద్ధం కంటే శ్రేయస్కరం ఇంకొకటి లేదు కదా. అది చెప్పేదే ఈ ముప్పైవ శ్లోకం. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్వ భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఇంకొకసారి, దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్వ భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఓ అర్జున, ప్రతి ప్రాణి శరీరంలో ఉండే ఈ ఆత్మను ఎవరు చంపలేరు. కాబట్టి ఏ ప్రాణి గురించి నువ్వు శోకించకూడదు. శరీరం నశిస్తుంది, అనిత్యమైనది. ఆత్మ నశించదు, నిత్యమైనది. నశించే ఈ శరీరాన్ని గురించి విచారించవద్దని, తనకు తన్నే ఒక ఆత్మగా భావించినట్లయితే దుఃఖం తొలగిపోతుందని చెప్తున్నాడు పరమాత్మ. ముప్పై ఒకటవ శ్లోకం. స్వధర్మమపి చావేక్ష్య నవికంపితుమర్హసి ధర్మ్యార్థీ యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్వ న విద్యతే. ఇంకొకసారి, స్వధర్మమపి చావేక్ష్య నవికంపితుమర్హసి ధర్మ్యార్థీ యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్వ న విద్యతే. ఓ అర్జున, స్వధర్మమైన క్షత్రియ ధర్మాన్ని గురించి ఆలోచించినా సరే యుద్ధానికి వెనుకంజ వేయడం నీకు సరైనది కాదు. ఎందుకంటే క్షత్రియుడికి ధర్మయుద్ధం కంటే శ్రేయస్కరం ఇంకొకటి లేదు కదా. క్షత్రియుడైన వాడు ధర్మయుద్ధం చేయాలని శ్రీకృష్ణ పరమాత్మ అభిప్రాయం. ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తించాలి. ఎవరు చేయవలసిన కర్మను వారు చేయాలి. కర్మ చేయకుండా ఉండకూడదు. ముప్పై రెండవ శ్లోకం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియా పార్థ లభతే యుద్ధమీదృశం. ఇంకొకసారి, యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియా పార్థ లభతే యుద్ధమీదృశం. ఓ పార్థ, అనుకోకుండా వచ్చిన ఈ యుద్ధం తెరిచిన స్వర్గద్వారం వంటిది. అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే ఈ అవకాశం లభిస్తుంది. ఈ విషయాలన్నీ సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని పార్థ అని సంబోధించాడు.
మనం అంతకు ముందు కూడా ఒకసారి అనుకున్నాం, కుంతీదేవికి పృథ అని పేరు కూడా ఉంది. అంతకుముందు ఒకసారి పార్థ అని సంబోధించి మళ్ళీ ఇక్కడ కూడా పార్థ అని సంబోధించాడు. ఏంటి ఉద్దేశం? ఒకసారి కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మతో ఒక వీరమాత గర్భంలో జన్మించిన వీరపుత్రులు సమయం వచ్చినప్పుడు తమ క్షత్రియ ధర్మమైన యుద్ధాన్ని చేసి ధర్మాన్ని రక్షించాలి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఈ విషయాన్ని భీముడికి అర్జునుడికి తే తెలియజేయవలసిందిగా శ్రీకృష్ణ పరమాత్మను కోరింది. ఒకసారి ఆ విషయాన్ని గుర్తు చేయడానికే పార్థ అని సంబోధించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఒకటి ఉంది. మనలో చాలా మందికి ఒక అనుమానం ఉంది. ముఖ్యంగా నాకు ఉండేది, ఇప్పుడు లేదనుకోండి, అది వేరే విషయం. శ్రీకృష్ణ పరమాత్మ ఈ యుద్ధాన్ని ధర్మయుద్ధం అని ఎందుకు అన్నాడు? యుద్ధం అనేది ధర్మం ఎలాగవుతుంది? మరి పరమాత్మ యుద్ధాన్ని ప్రోత్సహించాడా? మరి చాలాసార్లు యుద్ధం చేయమని చెప్తున్నాడు అర్జునుడికి. అందుచేతే నాస్తికులకు గాని ఆస్తికులలో కొంతమందికి గాని శ్రీకృష్ణుడు అర్జునుడిని యుద్ధం చేయమని పదే పదే చెప్పాడు. కొన్ని లక్షల మంది జనం చావుకి కారణమయ్యాడు అనే ఆలోచన చాలా మందికి ఉంది. కానీ పరమాత్మ తప్పు చేస్తాడా? అధర్మాన్ని ప్రోత్సహిస్తాడా? నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే కీర్తిని కోల్పోతావు. కురువంశంలో పూర్వపు రాజులు పరిపాలించిన వాళ్ళు కూడా హస్తినాపురంలో ధర్మమే రాజ్యమేలింది. భీష్ముడి పరిపాలన కూడా మరింత ధర్మంగానే ఉండేది. కాకపోతే ధృతరాష్ట్రుడు రాజైన తర్వాత పరిస్థితులు తారుమారయ్యాయి. పెద్దల మీద, గురువుల మీద గౌరవం పోయింది. సలహాలు, సంప్రదింపులు పోయాయి. కణికుడు అనే ఒక మంత్రి, బావమరిది శకునిల కుటిల నీతి, దుర్మార్గమైన సలహాలతోనే రాజ్యాన్ని ధృతరాష్ట్రుడు పాలించేవాడు. ఒకవేళ భీష్ముడు, ద్రోణుడు మొదలైన పెద్దలు చెప్పిన విషయాలను విన్నా దానిని ఆచరణలో పెట్టేవాడు కాదు. ఇక దుర్యోధనుడు పుట్టుకతో అరాచకాలు మరీ పెరిగిపోయాయి. అధర్మాన్ని, ఆర్థిక నేరాలను ప్రోత్సహించేవాడు. పెద్దలు అంటే కొంచెం కూడా గౌరవం లేకుండా పోయింది. అందుకే ధర్మరాజుని జూదానికి పిలిచి మాయతో ఓడించి పాండవుల రాజ్యాన్ని, వారి ఆస్తిని, బంగారం, వెండి సమస్తాన్ని గెలిచిందే కాకుండా వారిని అరణ్యాన్ని పాలు చేశాడు. నిజానికి పాండవులకు రాజ్యం మీద ఆశ లేదు. రాజ్యంలో స్త్రీలకు రక్షణ లేదు. బలహీన వర్గాలకు సహాయం లేదు. ఋషీశ్వరులకు కూడా బాధలు తప్పలేదు. అందుకే పాండవులు అరణ్యవాసం వెళ్తున్నప్పుడు వారితో పాటు ఈ రాజ్యంలో ఉండలేక స్త్రీలు, ప్రజలు, మునులు అందరూ కూడా వారిని అనుసరించారు. ఇది ఎంత దయనీయమైన స్థితో కదా. ముప్పై మూడవ శ్లోకం. అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. ఇంకొకసారి, అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. నీవు క్షత్రియుడువు. ఈ యుద్ధం చేయడం నీ ధర్మం. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే కీర్తిని కోల్పోతావు, పైగా పాపాన్ని పొందుతావు. యుద్ధం చేయడం క్షత్రియ ధర్మం. అర్జునుడు చాలా యుద్ధాలు చేసి అన్ని లోకాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాడు. స్వధర్మాన్ని పాటించకపోతే పాపం చుట్టుకుంటుందని శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు. ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదితరిచ్యతే. ఇంకొకసారి, అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. ప్రజలందరూ నీకు వచ్చిన అపకీర్తి గురించి ఎప్పుడూ చర్చించుకుంటారు. గౌరవంగా ఉన్నవాడికి అపకీర్తి వస్తే అది చావు కంటే ఘోరమైనది. చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేసినట్లయితే లోకంలో చెడ్డ పేరు వస్తుంది. అర్జునుడు ఎన్నో యుద్ధాలు చేసి ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించాడు. పరమశివుని మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించాడు. అటువంటి వీరుడు యుద్ధానికి సిద్ధపడి యుద్ధభూమికి వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోతే పిరికి పందా అనుకుంటారు. సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తికి చెడ్డ పేరు వస్తే ఆత్మహత్యకు కూడా సిద్ధపడతారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఈరోజు sankhyayoga part six Mahabharata insights. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మహాభారత ఇన్సైట్స్ కోసం don't forget to subscribe. And friends, మీలో ఎంతమందికి సుమతి శతకం పద్యాలు గుర్తున్నాయి? మనమందరం ఎప్పుడో ఒకప్పుడు చిన్నప్పుడు చదువుకునే ఉంటాం కదా. సో నేను ఒక్కొక్క పోయంలో ఒక్కొక్క లైన్ ని మిస్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఆ మిస్సింగ్ లైన్ ఏంటో గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.